Hi, welcome to Swetha Saree Mandir వారి Swetha Collections అండి, రామ్నగర్. మన స్టోర్లో వచ్చేసి పట్టు, fancy sarees and dress materials, kurtis, long frocks varieties అన్ని అవైలబుల్లో ఉంటున్నాయండి. ఈ రోజు మన వీడియోలో వచ్చేసి అండి ఫ్యాన్సీ శారీస్ చూపిస్తున్నామండి, వర్క్ శారీస్. ఆషాఢ మాసం సందర్భంగా అండి up to fifty percent వరకు డిస్కౌంట్స్ ఇస్తున్నామండి. సో ఈ రోజు మనం చూపించే శారీస్లో ఫస్ట్ శారీ చూద్దామండి. ఇది పీచ్ పింక్లో ఉంది అండి. శారీ మొత్తం కూడా మనకి బార్డర్ థ్రెడ్ బార్డర్ వచ్చింది. శారీ మొత్తం బూటాస్ వచ్చినాయండి. బార్డర్ కంప్లీట్ గా వచ్చేసి థ్రెడ్ బార్డర్ వచ్చిందండి. పీచ్ అండ్ గోల్డెన్ కలర్ లో ఉందండి, సిల్వర్ కలర్ లో. బ్లౌజ్ వచ్చేసి ఇట్లా కాంట్రాస్ట్ కలర్ లో వచ్చిందండి. దీని ప్రైస్ వచ్చేసి థౌజండ్ ఎయిటీ నైన్ అండి, ఎయిట్ హండ్రెడ్ కి వస్తుందండి. ఈ శారీ వచ్చేసి లావెండర్ కలర్ లో వచ్చిందండి. శారీ మొత్తం చిన్న చిన్న ఫ్లవర్స్, చిన్న చిన్న బూటాస్ వచ్చినాయి. బార్డర్ వచ్చేసి మనకి థ్రెడ్ వర్క్ వచ్చిందండి కంప్లీట్ గా. ఆల్ ఓవర్ శారీ అండి. శారీ మొత్తం ఇగో చిన్న చిన్న బూటాస్ వచ్చినాయి, చిన్న చిన్న flowers, thread work, plain blouse. బ్లౌజ్లో చిన్న చిన్న ఫ్లవర్స్ వచ్చినాయి, థ్రెడ్ ఫ్లవర్స్ ఏనండి ఇవి. ఈ శారీ ప్రైస్ వచ్చేసి థౌజండ్ ఎయిటీ నైన్ అండి, ఎయిట్ హండ్రెడ్ రూపీస్కి వస్తుందండి ఆషాఢ ఆషాఢం సందర్భంగా. నెక్స్ట్ శారీకి వెళ్దామండి. నెక్స్ట్ శారీ వచ్చేసి మనకి పేస్టల్ కలర్స్లో అవైలబుల్లో ఉందండి. మొత్తం స్టోన్ వర్క్ అండి. శారీ మొత్తం జార్జెట్లో మనకు స్టోన్ వర్క్ వచ్చింది. చిన్న పైపింగ్ బార్డర్ కూడా ఇచ్చిండ్రండి. బార్డర్లో వచ్చేసి మనకు కంప్లీట్ స్టోన్స్ వచ్చినాయండి. ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్ వచ్చేసి సేమ్ కలర్ వచ్చింది, చిన్న చిన్న బూటీస్ వచ్చినాయి, బార్డర్ పైపింగ్ బార్డర్ వచ్చేసింది. ఈ శారీ ప్రైస్ వచ్చేసి thousand eighty nine, eight hundred offer ప్రైస్లో వస్తుందండి. నెక్స్ట్ శారీ చూద్దాము. ఈ శారీ వచ్చేసి బేబీ పింక్ కలర్ అండి. బేబీ పింక్ కలర్ దానికి మనకు సిల్వర్ బార్డర్ వచ్చిందండి. టూ కాంబినేషన్లో వచ్చింది శారీ. ప్లెయిన్ శారీ అండి. ప్లెయిన్ శారీకి మనకు బార్డర్ ఇచ్చిండు, బార్డర్ని హైలైట్ చేసిండ్రండి. బ్లౌజ్ వచ్చేసి సేమ్ కలర్లో వచ్చింది మనకి, చిన్న చిన్న బూటీస్ వచ్చినాయి, సిల్వర్ బూటీస్. హ్యాండ్స్కి వచ్చేసి ఇట్లా కట్ వర్క్ వచ్చిందండి. బేబీ పింక్ అండ్ సిల్వర్ కాంబినేషన్లో అండి. Thousand eighty nine sari eight హండ్రెడ్కి వస్తుంది మనకి, ఆఫర్ ప్రైస్ అండి ఇది. పిస్తా గ్రీన్ కలర్ శారీ అండి. పిస్తా గ్రీన్ అండ్ కొంచెము మనకి పింక్ కలర్ షేడ్లో బార్డర్ వచ్చిందండి. శారీ మొత్తం కూడా మనకి ప్లెయిన్ కలర్, ప్లెయిన్ శారీ అండి. బార్డర్ వచ్చేసి థ్రెడ్ వర్క్ వచ్చిందండి, ఫ్లవర్స్ వచ్చినాయి. శారీ మొత్తం కంప్లీట్ ప్లెయిన్ అండి. మనకు పళ్ళు వచ్చేసి ఫోర్ సైడ్స్ పళ్ళుకి వర్క్ వచ్చిందండి, ఫోర్ సైడ్స్ వచ్చింది పళ్ళు వర్క్. బ్లౌజ్ వచ్చేసి సపరేట్ బ్లౌజ్ ఇచ్చిర్రండి. ఫ్లోరల్లో పెయింటింగ్ వచ్చిందండి బ్లౌజ్కి. శారీ ప్రైస్ వచ్చేసి థౌజండ్ ఎయిటీ నైన్ అండి, ఎయిటీ ఎయిట్ హండ్రెడ్కి వస్తుంది ఆషాఢం సందర్భంగా అండి. నెక్స్ట్ శారీ చూద్దాము. నెక్స్ట్ శారీ వచ్చేసి మనకి షిమ్మర్లోనేనండి, గోల్డ్ కలర్ అండి, plain gold colour sari. Sari మొత్తం కూడా మనకి చిన్న చిన్న ఫ్లవర్స్లో వచ్చినాయి, థ్రెడ్ వర్క్ అండి కంప్లీట్గా. బార్డర్ వచ్చేసి ఇట్లా కట్ బార్డర్ వచ్చిందండి. శారీ కంప్లీట్ చిన్న చిన్న ఫ్లవర్స్ వచ్చినాయి, థ్రెడ్ ఫ్లవర్స్ అండి.
White white and pink colour కాంబినేషన్లో వచ్చినాయి ఫ్లవర్స్. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చిరండి. ఇవి వచ్చేసి చిన్న చిన్న ఫంక్షన్స్ పార్టీ వేర్ శారీస్ అండి. శారీ ప్రైస్ వచ్చేసి థౌజండ్ ఎయిటీ నైన్, ఎయిట్ హండ్రెడ్కి వస్తుందండి ఆషాఢం సందర్భంగా. నెక్స్ట్ శారీ చూద్దామండి. షిమ్మర్ క్లాత్ అండి, స్కై బ్లూ అండ్ చిన్న చిన్న మనకి బేబీ పింక్ కలర్లో రోజ్ ఫ్లవర్స్ వచ్చినాయండి. థ్రెడ్ థ్రెడ్ వర్క్ బార్డర్ వచ్చేసి మనకి చిన్న స్టోన్ వర్క్లో కట్ వర్క్లో వచ్చింది. ఆల్ ఓవర్ శారీ. బ్లౌజెస్ వచ్చేసి టూ కాంబినేషన్లో ఇచ్చిండ్రండి, బ్లూ అండ్ లావెండర్ కలర్. మనకి ఏది ఇష్టం ఉంటే అది వేసుకోవచ్చు. దీని ప్రైస్ వచ్చేసి మనకి థౌజండ్ ఎయిటీ నైన్ అండి, ఎయిట్ హండ్రెడ్లో అవైలబుల్లో ఉంది. ఇవి వచ్చేసి ఫ్యాన్సీ శారీస్ అండి, చిన్న చిన్న పార్టీస్కి మనము వేసుకోవచ్చు అండి. సో ఇప్పటివరకు మనం చూసిన కలెక్షన్స్ అన్ని జస్ట్ శాంపిల్సేనండి. షాప్ని గిట్ట విజిట్ అయినారంటే మీరు నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ చూడొచ్చు అండి. మన స్టోర్లో వచ్చేసి పట్టు, fancy sarees and dress materials, long frocks, kurtis ఇవన్నీ కూడా అవైలబుల్లో ఉన్నాయండి. దగ్గరలో ఉంటే షాప్ని విజిట్ అవ్వండి. ఒకవేళ దూరంలో ఉంటే మాత్రం మీరు స్క్రీన్ పైన ఉండే కనిపించే నెంబర్కి కాల్ చేసి మీరు శారీస్ బుక్ చేసుకోవచ్చు అండి. ఎవ్రీడే అప్డేటెడ్ కలెక్షన్స్తో వీడియోస్ వస్తున్నాయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.
మా అడ్రస్ శ్వేతా శారీ మందిర్ వారి Swetha collections, beside Srinivasa shopping mall, Ramnagar, Hyderabad. Contact number nine triple zero nine six three double six nine.